హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు రాజు యుక్తి. కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. రాఘవ మహారాజుకి చేపలు పట్టడం అంటే అమిత సరదా. ఆయనకి వేట మీద మోజు లేదు. తన సరదా తీరగలందులకు ఆయన తన రాజ్యమంతటా చెరువులు తవ్వించి ప్రజలకు నీటి సదుపాయం కూడా చేశాడు. ఆ చెరువులలో చేపలు పెంచి ఆ చేపల మీద వచ్చిన ఆదాయాన్ని ధర్మకార్యాలకు వినియోగించేవారు. ఆ చెరువులలో స్నానాలు, బట్టలు ఉతకటము చేయరాదని రాజు గట్టిగా శాసించాడు. రాజుకు ఇద్దరు కొడుకులు. ఒకడికి పదేళ్లు, రెండవ వాడికి తొమ్మిదేళ్లు. ఒకసారి రాఘవుడు తన పెద్ద కొడుకును వెంటబెట్టుకుని రాజధానికి ఇరవై మైళ్ళ దూరంలో ఉన్న చెరువులో చేపలు పట్టడానికి వెళ్ళాడు. ఇద్దరూ గాలాలు వేసి కూర్చున్నారు. సాయంకాలం దాకా ఒక్క చేప కూడా పడలేదు. వాళ్ళకి చాలా విసుగు పుట్టింది. ఇంతలో రాజకుమారుడి గాలానికి చేప తగులుకున్నది. అది చాలా పెద్ద చేప అయి ఉండాలి. దాన్ని పైకి లాగటము ఆ కుర్రవాడికి కష్టమైంది. అందుచేత రాజు తన కొడుకు గాలాన్ని పుచ్చుకొని చేపను లాగసాగాడు. అది నీటి మీదకి వచ్చేటప్పుడు నీటిలో దాని పొలుసులు తళతళా మెరిశాయి. అది ఆకారంలోనూ ప్రమాణంలోనూ అసాధారణంగా ఉన్నది. అది నీటిపైకి రాగానే పట్టుకుందామని రాజకుమారుడు ఒక బుట్ట వల తీసుకుని సిద్ధంగా ఉన్నాడు. అనుకున్నట్టే చేప వలలో పడింది. కానీ దాని బరువుకు రాజకుమారుడు తూలి నీటిలో పడ్డాడు. వలతో సహా చేప ఒడ్డున పడింది. రాజుగారి మనుషులు రాజకుమారుణ్ణి నీటి నుంచి పైకి తీశారు. రాజు రాజకుమారుడు ఆ వింత చేపను చూద్దామని దాని దగ్గరకు వచ్చారు. అప్పటికి చేప మరింత పెద్దదయింది. రాజకుమారుడు దాన్ని పట్టుకోబోయాడు. అతడు దాన్ని పట్టుకున్నాడో లేదో ఆ సంధ్యకాంతిలో అది విచిత్రంగా మారి రెక్కలు పెంచుకొని ఆకాశంలోకి ఎగిరిపోయింది. కుర్రవాడు అమితంగా భయపడి వణికిపోసాగాడు. రాజభవనానికి తిరిగి వచ్చినాక ఆ రాత్రి రాజకుమారుడికి తీవ్రంగా జబ్బు చేసింది. ఇంకో వారం రోజులకి రాజు తన ఉపరాజధాని అయిన రామ్గఢ్ వెళ్ళవలసి ఉన్నది. ఆయనకు ఆయన కుటుంబానికి అక్కడి ప్రజలు ఘనమైన స్వాగతం ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే రాజుగారు ఐదు సంవత్సరాల అనంతరము వేంచేస్తున్నారు కనుక. కానీ ఆకస్మికంగా కొడుకుకి జ్వరం తగలటము రాజుకి బాధ కలిగించింది. ఆయన ఆస్థాన వైద్యుణ్ణి వ్యాధి కారణం ఏమై ఉంటుందని అడిగాడు. మనసుకు కలిగిన ఆఘాతం తప్ప మరేమీ కాదు. కుర్రవాడు చక్కగా నిద్రపోవటానికి మందు ఇచ్చాను అన్నాడు వైద్యుడు. ఐదో రోజుకల్లా జ్వరం తగ్గి కుర్రవాడు తేరుకున్నాడు. కానీ చాలా బలహీనంగా ఉన్నాడు. నాన్న, నేనిప్పుడు బాగానే ఉన్నాను, నేను కూడా రామ్గఢ్ వస్తాను అన్నాడు వాడు రాజుతో.
ఆస్థాన వైద్యుడు అందుకు ఒప్పుకోక, బాబు, నువ్వింకా పూర్తిగా కోలుకోలేదు. పదిహేను రోజుల దాకా నువ్వెక్కడికి కదలరాదు. నీ నరాలు చాలా దెబ్బతిన్నాయి. ఏ విధమైన ఉద్రేకం కలిగినా నీ వ్యాధి తిరగబెట్టి ప్రమాదకరంగా పరిణమించవచ్చు. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. రాణి కూడా కొడుకుతో ఆ మాటే అన్నది. కాని కుర్రవాడు మంకుపట్టు పట్టి ఎవరూ తనకు అనుకూలంగా చెప్పకపోయేసరికి భోజనం మానేశాడు. కుర్రవాణ్ణి రామ్గడ్డు తీసుకుని పోవటము నిజంగా మంచిది కాదంటావా అని రాజు ఆస్థాన వైద్యుణ్ణి ఏకాంతంగా అడిగాడు. ఆ ప్రశ్నకు సమాధానంగా వైద్యుడు తన పూర్వానుభవం ఒకటి ఈ విధంగా చెప్పాడు. ఆయన కాశీనగరంలో వైద్య విద్య పూర్తి చేసిన సమయంలో ఇదే మాదిరి సందర్భం ఒకటి తటస్థపడింది. కాశీలో ఒక పంచదార వర్తకుడికి ఒక కొడుకు ఉండేవాడు. వాడి బుద్ధి మహాక్రూరమైనది. చక్కెర బస్తాలుండే కొట్టులోకి చీమలు వచ్చేవి. ఆ కుర్రవాడు వాటిని చంపి ఆనందించేవాడు. అలా చేయటం చాలా తప్పు అని తండ్రి ఎంతగా చెప్పినా వాడు వినిపించుకునేవాడు కాదు. ఒకనాడు వాడు తన స్నేహితులతో ఎటో వెళ్ళి వినోద కాలక్షేపం చేస్తానంటే వాడి తల్లి డబ్బు ఇచ్చింది కాదు. వాడు తల్లి మీద అలిగి ఇంటికి సమీపంగా ఉన్న వనంలో ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. ఎందుకు విచారిస్తావు, నా వెంటరా, నీకు కోరినంత బంగారం ఇస్తాను అని ఎవరో అనటం వాడికి వినిపించింది. కానీ ఎవరూ కనిపించలేదు. ఎవరా మాట్లాడేది అని వాడు అడిగాడు. నేను చీమలరాజుని, నీ కాలి బొటనవేలు దగ్గర చూడు అని జవాబు వచ్చింది. వాడు తన ఎడమకాలి బొటనవేలు దగ్గర ఉన్న చీమను చూసి దాన్ని పట్టుకోబోతే అది పెరిగి పెద్దదైతూ చూస్తుండగానే ఏనుగంతయింది. కుర్రవాడు దిగ్భ్రమతోనూ భయంతోనూ పరిగెత్తి ఇంటికి వెళ్ళాడు. వాడు వాడి తల్లి దగ్గరికి పోయేసరికి జ్వరం కాలిపోతున్నది. రెండు రోజులు అది తగ్గకపోయేసరికి ఆస్థాన వైద్యుడి గురువుగారికి పిలుపు వచ్చింది. ఆయన తన శిష్యుణ్ణి పంపాడు. అతను గురువుగారిని సంప్రదించుతూ రోగికి చికిత్స చేసి జ్వరం నయం చేశాడు. కానీ రోగి చాలా నీరసించి ఉన్నాడు. ఆ స్థితిలో ఆ కుర్రవాడు వైద్యుడి సలహా పాటించక ఏదో కుస్తీ చూడబోయాడు. అది చూస్తూ ఉండగా రోగికి ఉద్రేకం వచ్చి వ్యాధి తిరగబెట్టింది. మత్తుగా వాడి ఇల్లు చేరి నిద్రపోయాడు. మర్నాడు వాడికి తీవ్రమైన ఉన్మాద స్థితి ఏర్పడింది. దానికిక చికిత్స లేదు. ఆస్థాన వైద్యుడు రాజుకి ఈ సంఘటన గురించి చెప్పి, రాజకుమారుణ్ణి ఈ స్థితిలో రామ్గఢ్ తీసుకొని పోవటం ప్రమాదకరం, అందుకు పూచి మీదే అవుతుంది అన్నాడు. కానీ రాజుకి ఏం చేయాలో తెలియలేదు. కుర్రవాడు చెప్పినా వినడు. ఆస్థాన ఇంద్రజాలికుడితో సంప్రదించమని వైద్యుడు రాజుకు సలహా ఇచ్చాడు. రాజకుమారుడికి జ్యోతిషంలోనూ అలౌకిక శక్తుల్లోనూ నమ్మకం ఉన్నది. వాటి ఆధారంతో ఇంద్రజాలము ఎంతైనా నడపవచ్చు. ఆస్థాన ఇంద్రజాలికుడు ఏకాంతంగా రాజును కలుసుకుని సంగతి అంతా తెలుసుకుని, విచారించకండి మహారాజా, మన ఆస్థాన జ్యోతిష్కుడి సహాయంతో చిన్న ఇంద్రజాలం చేసి అబ్బాయి గారి మనసు మారేలా చేస్తాను అన్నాడు.
రామ్గఢ్కు ఎవరెవరు వెళుతున్నారని ఇంద్రజాలికుడు అడిగితే తాను తన చిన్న కొడుకు వెళుతున్నామని, రాణి పెద్దవాణ్ణి కనిపెట్టుకుని ఇంటి వద్దనే ఉంటున్నదని రాజు చెప్పాడు. ఆ రోజు మధ్యాహ్నం వేళ ఆస్థాన జ్యోతిష్కుడు రాజకుమారుడి వద్దకు వచ్చి ఎలా ఉన్నావు అని అడిగాడు. తనకు ఒంట్లో బాగానే ఉన్నది, కానీ అమిత నీరసంగా ఉన్నదని రాజకుమారుడు చెప్పేసరికి జ్యోతిష్కుడు చిరునవ్వు నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావని రాజకుమారుడు అడిగాడు. ఇది మామూలు నీరసం కాదు బాబు, నీకు పూర్తిగా చికిత్స జరగలేదు, అంతర్గతంగా వ్యాధి ఇంకా ఉన్నది అన్నాడు జ్యోతిష్కుడు. అదేమిటి, నేను నాన్నగారి వెంట రామ్గఢ్ ఉత్సవానికి పోతున్నాను అన్నాడు రాజకుమారుడు. వైద్యుడు అందుకు అభ్యంతరం చెబుతున్నాడని తనను రామ్గఢ్ తీసుకుని పోయేదాకా ఆహారం ముట్టనని కూడా రాజకుమారుడు చెప్పాడు. నువ్వు వెళ్ళాలని అనుకుంటే అలాగే వెళ్ళవచ్చు, కానీ అందుకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో లేదో చూద్దాం. అక్కడ నీకు ఏదైనా ఆపద కలిగితే దాన్ని గ్రహాలు ఎదుర్కోగలవో లేవో తెలుసుకోవాలి కదా. అందరి ముందు ఒక ప్రయోగం చేసి దాన్ని చూడటానికి రాజుగారిని, రాణిగారిని, మంత్రిగారిని అందర్నీ రమ్మందాం, సరేనా? కానీ ఒక్క షరతు, నువ్వు నా నిర్ణయానికి కట్టుబడాలి. లేని పక్షంలో నాకెందుకు ఈ వృధాశ్రమ అన్నాడు జ్యోతిష్కుడు. ప్రయోగం చేయండి, నేను మీ మాటకి కట్టుబడతాను అన్నాడు రాజకుమారుడు. ఆ సాయంకాలము రాజభవనంలోని హాలులో రాజు, రాణి, మంత్రి, ఇతర ప్రముఖులు చేరారు. ఆస్థాన జ్యోతిష్కుడు తన అధికార దుస్తులు ధరించి ప్రవేశించి తన సంచి నుంచి రాజకుమారుల జాతకాల్ని పైకి తీసి పెద్దవాడిది చదువుకొని తల పంకించి చిన్నవాడిది కూడా చదువుకున్నాడు. తర్వాత ఆయన రెండు కాగితం ముక్కలు తీసి రాజుగారి చేతికి ఇచ్చాడు. వాటి మీద పెద్ద అక్షరాలతో ఇద్దరు రాజకుమారుల పేర్లు విడివిడిగా రాసి ఉన్నాయి. జ్యోతిష్కుడు రాజు వద్ద నుంచి పెద్దవాడి పేరుగల కాగితం తీసుకుని దాన్ని రాజుగారి చేత తగలపెట్టించాడు. ఆయన ఆ బూడిదను తన ఎడమ చేతిలోనికి తీసుకుని పెద్ద రాజకుమారుడు రామ్గఢ్ వెళ్ళటం క్షేమమైన పక్షంలో ఈ తగలబడిన కాగితము నా చేతిలో ఎప్పటిలాగా అవుతుంది అంటూ తన కుడి అరచేతిని ఎడమ అరచేతి పైన ఉంచి చేతుల మీద ఒక చేతి గుడ్డ కప్పించుకొని అరచేతులు రుద్దుకున్నాడు. తర్వాత గుడ్డ తీసి చూస్తే కాగితం ఎప్పటిలాగా కాకపోగా కాగితం నుసి కూడా లేదు. ఆ తర్వాత ఆయన రెండవ రాజకుమారుడి పేరుగల కాగితం ముక్కని తగలబెట్టి దాని నుసుని కూడా అలాగే తన చేతుల మధ్య రుద్దాడు. అయితే ఈసారి ఆయన చేతుల మీద గుడ్డ తీసేసరికి ఆ కాగితం మళ్ళీ ప్రత్యక్షమైంది. దానిమీద రెండో రాజకుమారుడి పేరు రాసి ఉన్నది. ఈ ప్రయోగాన్ని బట్టి చూడగా రాజుగారి పెద్దబ్బాయి గారు రామ్గఢ్కు ప్రయాణం కావటము క్షేమం కాదని తెలుస్తున్నది. అందువలన కీడు కలగవచ్చు. పెద్దబాబు, నువ్వు ఇంటి వద్దనే ఉండి విశ్రాంతి తీసుకో. నా సలహా నచ్చిందా అన్నాడు జ్యోతిష్కుడు. మీ సలహా ప్రకారమే చేస్తాను అన్నాడు పెద్ద రాజకుమారుడు.
రామ్గఢ్ పర్యటన ముగించుకుని తిరిగి వచ్చినాక రాజు ఆస్థాన జ్యోతిష్కుణ్ణి, ఇంద్రజాలికుణ్ణి తన అభ్యంతర మందిరానికి పిలిపించి ఇంద్రజాలికుడితో ఆ ఇంద్రజాలం ఎలా సాధ్యమైంది అని అడిగాడు. చాలా తేలిక మహారాజా, నేను మూడు కాగితం ముక్కలు తీసుకున్నాను. అన్నీ ఒకే రంగువి, ఒకే ప్రమాణం గలవీను. వాటిలో రెండింటి మీద చిన్నబ్బాయి గారి పేరు రాశాను. మూడో దాని మీద పెద్దబ్బాయి గారి పేరు రాశాను. జ్యోతిష్కుడి ఎడమ చేతికి వెడల్పైన బంగారు ఆభరణం ఉన్నది. అది నవగ్రహ కంకణం. చిన్నబ్బాయి గారి పేరు గల రెండు కాగితం ముక్కలలో ఒకటిని దాని క్రిందకు దూర్చి దాచాను. నా తరపున ఆయనే ఇంద్రజాలం చేశాడు. అయితే ముందుగా అది ఆయన చేత చేయించి చూసుకున్నాను. చేతి గుడ్డ అడుగున కాగితం నుసి నలిపేటప్పుడు దాచిన కాగితము చేతిలోనికి తీసుకోవటం కష్టం కాదు అని ఆస్థాన ఇంద్రజాలికుడు చెప్పాడు. రాజకుమారుడి ఆరోగ్యాన్ని కాపాడిన జ్యోతిష్కుడికి, ఇంద్రజాలికుడికి రాజు చెరొక ధనపు సంచి బహూకరించాడు. మరొక కథ. కథ పేరు దేవుడి సాక్షి. కథను రచించిన వారు జి నాగేశం గారు. ఒక గ్రామంలో గోవిందప్ప అనే దొంగ ఉండేవాడు. దొంగతనము అతని కుల విద్య. అతని తండ్రి తాతలు కూడా దొంగలే. గోవిందప్పకు ఒక చెల్లెలు ఉండేది. ఆమెకు దేవుడు అని ఒక కొడుకు ఉండేవాడు. ఆమె వాణ్ణి దొంగతనం నేర్చుకునేటందుకు గోవిందప్ప వద్దకు పంపించింది. దేవుడికి పుట్టుకతోనే దొంగ కావలసిన లక్షణాలు ఏర్పడ్డాయి. అందుచేత వాడు మేనమామ శిక్షణలో అతన్ని మించిన దొంగగా తయారయ్యాడు. గోవిందప్ప దేవుణ్ణి వెంటబెట్టుకోకుండా దొంగతనానికి బయలుదేరేవాడు కాదు. ఒకసారి గోవిందప్ప దేవుడు కలిసి దొంగతనానికి గాను మరొక గ్రామం వెళ్లారు. వారక్కడికి చేరేసరికి చీకటి పడింది. అక్కడి న్యాయాధికారి శ్రీమంతుడు. ఆ సంగతి తెలిసి వాళ్ళు ఆ న్యాయాధికారి ఇంట దొంగతనం చేద్దామనుకున్నారు. న్యాయాధికారికి పిల్లలు లేరు. ఆయన ఆయన భార్య తరచు ఏవో నోములు నోచి ఉపవాసాలుండేవారు. న్యాయాధికారి ప్రతిరోజు చాలా పొద్దుపోయి ఇంటికి వచ్చేవాడు. ఈ సంగతి తెలిసి గోవిందప్ప దేవుడు పెందలాడే తమ పని ముగించుకుందామనుకున్నారు. నాకు ఆకలి దహించుకుపోతున్నది, తినటానికి ఏమన్నా దొరుకుతుందేమో చూస్తాను అన్నాడు దేవుడు. నేను మేడ మీదకి వెళ్ళి ఏమైనా దొరుకుతుందేమో చూస్తాను. నువ్వు ముందు వచ్చినా నేను ముందు వచ్చినా ఈ చెట్టు క్రింద ఉండాలి అన్నాడు గోవిందప్ప. అతను పైకి వెళ్ళాడు. దేవుడు లోపలికి ప్రవేశించి దగ్గరగా వేసి ఉన్న తలుపు గడియపెట్టి పిల్లిలాగా చప్పుడు చేయకుండా వంటింటి దాకా వెళ్ళి లోపలికి తొంగి చూశాడు.
ఇల్లు నిశ్శబ్దంగా ఉన్నది. న్యాయాధికారి భార్య కొంగుపరుచుకొని కునుకు తీస్తున్నది. దేవుడి మందిరం ముందు వంటకాలు పెట్టి ఉన్నాయి. సంగతి ఏమిటంటే ఆనాడు ఏకాదశి. న్యాయాధికారి భార్య రోజంతా ఉపవాసం చేశారు. రాత్రి తినటానికి భార్య పాయసము పెసరట్టు చేసి భర్త కోసం ఎదురు చూస్తూ నడుము వాల్చింది. ఉపవాసం చేసి ఉండటాన ఆమెకు నిద్ర వచ్చింది. దేవుడు మెల్లిగా వంటకాల వద్దకు చేరి పాయసము పెసరట్లు పూర్తిగా తినేశాడు. ఇంకా ఉంటే తినేవాడు కూడా. వాడు జన్మలో ఎన్నడూ అలాంటివి తిని ఎరగడు. వాడు వచ్చినట్టే వెళ్ళిపోదామనుకుంటూ ఉండగా వీధి వాకిలి తలుపు ఎవరో గట్టిగా బాదారు. ఆ చప్పుడుకు నిద్రపోతున్న ఇల్లాలు లేచి వచ్చే వచ్చే అంటూ వెళ్ళిపోయింది. బయటికి జారుకునే అవకాశం లేక దేవుడు వంట ఇంట్లో అటక మీదకి ఎక్కి దాక్కున్నాడు. ఆ వచ్చినవాడు న్యాయాధికారి. ఆకలి దహించుకుపోతూ ఉండటం వలన ఆయన తిన్నగా వంటింట్లోకి వచ్చి వంట సిద్ధమైందా అని భార్యను అడిగాడు. మీకోసమే చూస్తున్నాను అంటూ ఆమె వచ్చి చూస్తే పాత్రలు ఖాళీగా ఉన్నాయి. న్యాయాధికారి కోపం ఆపుకోలేక, నేను వచ్చిందాకా ఆగలేక అంతా నువ్వే తినేసుంటావు అన్నాడు భార్యని. నేనా? మీరు తినకుండా నేను ఏనాడన్నా తిన్నానా? నేను తిన్నదీ లేంది దేవుడు చూస్తూనే ఉన్నాడే అన్నది ఆమె. నువ్వు తినకపోతే ఇంకెవరు తింటారు అన్నాడు భర్త. నాకు కాస్త కునుకు పట్టింది, ఆ సమయంలో దేవుడు తిన్నాడేమో అన్నది భార్య. దేహశుద్ధి చేస్తే గాని నువ్వు నిజం చెప్పవు అని భర్త అవతలికి వెళ్ళి ఒక కర్రను తెచ్చాడు. ఇదంతా చూస్తున్న దేవుడికి న్యాయాధికారి మీద కోపం వచ్చింది. వాడు అటక మీద నుంచి భార్యాభర్తల మధ్యకు దూకి, ఆవిడ నిజమే చెప్పింది, నేనే దేవుణ్ణి, మీ ఇద్దరి ఫలహారము నేనే తినేశాను, ఆవిని ఎందుకు నిష్కారణంగా కొడుతున్నావు అని అడిగాడు. న్యాయాధికారి తెల్ల ముఖం వేసి దేవుడి కేసు చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో బయట నుంచి దేవుడు అంటూ చిన్నగా పిలుపు వచ్చింది. వస్తున్నా అంటూ దేవుడు దర్పంగా బయటికి వెళ్ళిపోయాడు. గోవిందప్ప మేడ మీద ఎంత వెతికినా డబ్బు దొరకలేదు. కొంతసేపు అతడికి వంటింట్లో నుంచి గట్టిగా మాటలు వినిపించాయి. దగ్గరకు వచ్చి వింటే దేవుడు అన్న మాట, దేవుడు గొంతు వినిపించాయి. తన మేనల్లుడు ఇంటివారికి దొరికిపోయాడని భయపడి పిలిచి చూశాడు. దేవుడు వస్తున్నానంటం విని గోవిందప్పకు ఆశ్చర్యం కలిగింది. వాళ్ళిద్దరూ తిరిగి వెళ్ళిపోయేటప్పుడు దేవుడు చేసిందంతా విని గోవిందప్ప, దొంగ అంటే నువ్వే దొంగవురా, దొంగతనం చేసిందిగాక చేశానని ఇంటిల్లిపాదికి చెప్పి వచ్చేశావు అని మెచ్చుకున్నాడు. న్యాయాధికారి భార్యకి వాళ్ళు దొంగలై ఉంటారని తట్టి, పట్టుకోండి పట్టుకోండి, అలా నిలబడతారేంటి అని హెచ్చరించిన మీదట న్యాయాధికారి బయటికి పరిగెత్తాడు. కానీ అప్పటికే దొంగలు కనుమరుగైపోయారు.
మరొక కథ. కథ పేరు సొంత కొడుకు. కథను రచించిన వారు ఎన్ అరుణా శ్రీనివాస్ గారు. ధర్మయ్యకు వీరుడు అని ఒక్కడే కొడుకు. ధర్మయ్య మొదట కొద్దిపాటి స్థితిమంతుడైనా తన తెలివితేటలతో ఉన్న ఆస్తిని పెంచుకొని మంచి ఆస్తిపరుడయ్యాడు. వీరుడు మాత్రము చిన్నతనం నుంచి ఆకతాయిగా పెరిగి చదువు సంధ్యలు లక్ష్యపెట్టక డబ్బు విచ్చలవిడిగా ఖర్చు చేయటంలో ప్రావీణ్యం సంపాదించసాగాడు. ధర్మయ్య తన కొడుకును నయానా భయానా మార్చలేకపోయాడు. ఈ స్థితిలో ఒకనాడు పక్క గ్రామంలో ఉండే కామయ్య అనే స్నేహితుడు ధర్మయ్యను చూడవచ్చి మాటల సందర్భంలో, ఏమిటి ధర్మయ్య, నీ కొడుకు వాలకం చూస్తే నీకు కీర్తి తెచ్చేటట్లు లేడే, పని పాట లేకుండా సోమరిగా తిరిగితే ఎలా అన్నాడు. వీరుణ్ణి మార్చటానికి కామయ్య ఒక ఉపాయం చెప్పాడు. ఆ ఉపాయం పారుతుందో లేదోనని ధర్మయ్యకు అనుమానం ఉన్నప్పటికీ కొడుకు మారితే చాలునన్న ఉద్దేశంతో కామయ్య చెప్పినట్లు చేయటానికి ధర్మయ్య ఒప్పుకున్నాడు. తర్వాత నాలుగు రోజులకి ఒక ముసలివాడు ఒక పదిహేనేళ్ల కుర్రవాణ్ణి వెంటబెట్టుకుని వచ్చి ఏదన్నా పని చూపించమని ధర్మయ్యని వేడుకున్నాడు. మీరు ఏం పనులు చేయగలరు అని ధర్మయ్య అడిగాడు. ముసలివాడు కుర్రవాణ్ణి చూపించి, వీడు అన్ని పనులు చేయగలడు, నేను ముసలివాణ్ణి గనక మీ ఇల్లు కనిపెట్టుకుని ఉంటాను అన్నాడు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా వీరుడు ఎక్కడి నుంచో తిరిగి వచ్చి ఇంట్లోకి పోబోయాడు. వీరుణ్ణి చూస్తూనే ముసలివాడు సోము అంటూ మూర్ఛపోయాడు. ధర్మయ్య నౌకర్లను పిలిపించి ముసలివాణ్ణి ఇంట్లోకి చేర్చి శైత్యోపచారాలు చేయించాడు. ముసలివాడు తెలివి వస్తూనే సోము అంటూ భోరున ఏడ్చాడు. అతను వీరుణ్ణి దగ్గరికి పిలిచి వీరుడి కాలు మీద పొడుగాటి మచ్చను చూపిస్తూ ధర్మయ్య కేసు తిరిగి, బాబుగారు, నేను మీకు గుర్తున్నానా? పదిహేనేళ్ల క్రితము రామాపురం వరదల్లో కొట్టుకుపోతున్న మిమ్మల్ని మీ అబ్బాయిని గట్టుకు చేర్చాను కదా అని అడిగాడు. ధర్మయ్య గుర్తుకు తెచ్చుకుంటున్నట్లు చూసి, నువ్వా, బాగున్నావా, ఇలా అయిపోయావేంటి అంటూ ముసలివాడితో కుశల ప్రశ్నలు వేశాడు. బాబు, నా మాట వినండి. ఆ హడావుడిలో మీరు నా మనవుణ్ణి మీ అబ్బాయి అనుకుని తీసుకుని పోయారు. మీ పసిగుడ్డును తీసుకుని గుర్రబండి వెనక చాలా దూరం పరిగెత్తాను, కానీ అందుకోలేకపోయాను. ఇడిగో వీడే, ఎంతో ముద్దుగా పెంచాను, కానీ పేదవాణ్ణి కావటం చేత పని చేయించక తప్పలేదు అంటూ ముసలివాడు తన వెంట వచ్చిన కుర్రవాణ్ణి చూపించాడు. ధర్మయ్య వాణ్ణి దగ్గరికి తీసుకుని తల నిమురుతూ, నాయనా వీరుడు అని కళ్ళు ఒత్తుకున్నాడు. ముసలివాడు వీరుణ్ణి దగ్గరికి తీసుకుని, నా మనవణ్ణి ఇన్నాళ్ళు మీరు మహారాజులా పెంచారు, మీ రుణం తీర్చుకోలేను అన్నాడు.
వీరుడికి ఇదంతా అయోమయంగా ఉన్నది. కానీ ఒక్క విషయము స్పష్టమైంది. తాను ధర్మయ్య కొడుకు కాదు, ముసలివాడి మనవడు. తన పేరు వీరుడు కాదు, సోముడు. ఆ సంగతి తలుచుకుంటే వాడికి పుట్టేడు దుఃఖం వచ్చింది. ముసలివాడు వీరుణ్ణి తీసుకుని వెళ్ళిపోబోతే ధర్మయ్య ఆగమని ఇద్దరినీ తన ఇంటనే ఉండమన్నాడు. అది మొదలు వీరుడు ధర్మయ్య చెప్పిన పనులు చేస్తూ చదువు కూడా నేర్చుకున్నాడు. చదువు ఉంటేనే గాని మనిషి ఎందుకు కొరగాడని ధర్మయ్య చెప్పి వీరుణ్ణి ఆ ఊరి పంతులుగారి వద్దకు చదువుకు పెట్టించాడు. త్వరలోనే వీరుడు మెరికలా తయారయ్యాడు. వాడికి కొంత చదువు వచ్చింది, పనులన్నీ చేతనయ్యాయి. వాడు ఒకనాడు ధర్మయ్యతో తాను తన తాతను పోషించుకోగలనని చెప్పాడు. వెంటనే ధర్మయ్య మనిషి ద్వారా కబురు పంపి పొరుగురు నుంచి కామయ్యను పిలిపించాడు. కామయ్య వస్తూనే, ధర్మయ్య, ఇన్నాళ్ళు నా కొడుకుని నీ ఇంట ఖైదీగా ఉంచుకున్నావు. ఇందుకు నేను నీ చిన్న కొడుకు వీరుడికి శిక్ష విధించబోతున్నాను అన్నాడు. ఏం శిక్ష విధిస్తావు అని ధర్మయ్య అడిగాడు. నా పెంకె కూతుర్ని మీ వీరుడికిచ్చి పెళ్లి చేస్తాను, ఏమంటావు ధర్మయ్య అన్నాడు కామయ్య. వాళ్ల మాటలు వింటున్న కొద్దీ వీరుడికి జరిగిన నాటకం అర్థమైంది. తన పేరు వీరుడే, తన తండ్రి ధర్మయ్యే. ముసలివాడి వెంట వచ్చిన కుర్రవాడు కామయ్య కొడుకు. తనను ఒక మనిషిగా చేయటానికి గాను ఇద్దరూ కూడబలుక్కొని ఈ నాటకం ఆడారు. వీరుడు తండ్రి కాళ్ల మీద పడి, నాన్నగారు నన్ను క్షమించండి, ఇంకెన్నడూ నన్ను వేరు చేయకండి అన్నాడు. మరొక కథ. కథ పేరు రాజుగారి రహస్యం. ఈ కథను రచించిన వారు ఏ మనోహర్ రెడ్డి గారు. ఒక రాజుగారిది పేడిమూతి. ఆయన ఎప్పుడూ అందమైన పెట్టుడు మీసాలు పెట్టుకుని ప్రజలకు కనిపించేవాడు. ఈ రహస్యము రాజుగారి మంగలికి తప్ప మరెవరికీ తెలియదు. ఇంతలో రాజుగారి మంగలి చనిపోయాడు. వాడి స్థానంలో రాజు మరొక మంగలిని నియమిస్తూ వాడికి తన రహస్యం చెప్పి దాన్ని బయటపెట్టితే తల తీసేస్తానన్నాడు. మంగలి ఇంటికి వచ్చి దూరాన ఆడుకుంటున్న తన కొడుక్కి వినిపించకుండా తన భార్యకు రాజుగారి రహస్యం చెప్పి, ఇది ఎవరికైనా తెలిసిందంటే నా పీక తెగుతుంది అన్నాడు. తరువాత ఒకరోజు పరదేశీ అయిన చిత్రకారుడు ఒకడు వచ్చి రాజుగారి చిత్తరువు వేసి చూపించాడు. చిత్తరువులో రాజుగారికి మీసాలు లేవు. అది చూసి రాజు నిర్ఘాంతపోయి చిత్రకారుడికి రెట్టింపు బహుమానమిస్తూ, ఇవాళే దేశం విడిచిపో, ఈ రహస్యం ఎక్కడా చెప్పకు అన్నాడు. పరధ్యానంలో చిత్రకారుడు తల ఊపి వెళ్ళిపోయాడు. తర్వాత రాజభటులు వచ్చి మంగళిని పట్టుకొని, రాజుగారి రహస్యం బయటపెట్టినందుకు నిన్ను ఉరితీస్తారు, చెరసాలకు నడు అన్నారు. తన భార్య రహస్యం బయటపెట్టి ఉంటుందనుకొని మంగలి భార్యను చితకతన్ని భటులతో వెళ్ళిపోయాడు. ఏ పాపము ఎరగని మంగలి భార్య తప్పు తన కొడుకుదై ఉంటుందనుకొని వాణ్ణి పట్టుకొని చితక తన్నింది. ఇంతలో చిత్రకారుడు తిరిగి వచ్చాడు. ఏమయ్యా, దేశం విడిచిపోమంటేనే మళ్ళీ వచ్చావేంటి? ఏమిటి నీ ఎత్తు అని రాజు అడిగాడు.
నా మతిమరుపు మండ, తమ చిత్తరువు మీద మీసాలు పెట్టడం మర్చిపోయానండి, ఒక్కసారి దాన్ని ఇలా ఇప్పించండి అన్నాడు చిత్రకారుడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.